మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రసంగి గారు మనకి ఒక మాట తెలుపుచున్నారు. ఏమిటది అంటే, బుక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచినయెడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. అంటే ఒక అత్తరు, ఒక బుక్క అనే ఒక తైలంలో చచ్చిన ఈగలు పడటం వలన, తైలంలో చచ్చిన ఈగలు పడటం వల్ల ఆ తైలం తైలమే వాసన మారిపోయి మంచి వాసన కాస్త చెడు వాసనగా అయ్యింది. మరి అట్లానే ఒక జ్ఞానవంతుడు ఉన్నాడు జ్ఞానవంతుడు ఉన్నాడు. అప్పటిదాకా చాలా మంచి పనులు చేశాడు, ఎదుటి వారికి సహాయం చేశాడు, చాలా మందిని ఆదుకున్నాడు, ఎంతోమందికి హెల్ప్ చేసి సహాయపడ్డాడు. కానీ ఒకరోజు తను ఒక తప్పు చేశాడు, చిన్న తప్పు చేశాడు. అందుకు అతను అవమాన పాలయ్యాడు. సొసైటీ యొక్క సమాజం తను ఎలా చూసిందంటే తప్పు చేసిన వ్యక్తిగా చూసింది. అంతకు ముందు దాకా తను చేసిన మంచి కార్యాలు, తను చేసిన ప్రతి ఒక్కదాన్ని మర్చిపోయి ఒక్క చెడ్డ పనినే ఎత్తి చూపిస్తుంది. మనకి ప్రసంగా చెప్పింది ఏంటంటే, ఎంత పెద్ద జ్ఞానవంతుడైనా సరే తనలో కొంచెం బుద్ధిహీనత ఉన్నా కానీ ఆ జ్ఞానమంతా వ్యర్థమే అని మనం చెప్తున్నాడు. మనం కూడా మనం ఎంత పరిశుద్ధంగా ఉన్నా, ఎంత నీతిమంతులుగా ఉందామని ట్రై చేసినా, మనలో ఒక్క చిన్న పాపం ఉన్నా కానీ మన జీవితాన్ని నాశనం చేస్తుంది. మనలో ఎటువంటి పాపం లేకుండా, ఎటువంటి దోషం లేకుండా మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి. మన సొంతగా మనం జీవించలేం, కానీ మన రక్షకుడు మన యేసు ప్రభు, మన దేవుడు తన యొక్క సహాయము ద్వారా మనం జీవించవచ్చు. మనం ఎటువంటి దోషము లేకుండా జీవించాలి. అందుకు దేవుని యొక్క సహాయం కోరదాం, దేవునితో జీవిద్దాం. పరలోక రాజ్యములో పరిశుద్ధ సహవాసములో మహిమా సింహాసనం ఎదుట గాన ప్రతిగానాలు చేస్తూ యుగ యుగములు స్తుతిస్తాం. ఆమేన్.